నా పేరు యర్రంశెట్టి రాము అండి. మాది మీర్జాపురం గ్రామం, నూజివీడు మండల జనసేన పార్టీ ప్రెసిడెంట్ అండి. రీసెంట్గా చింతమనేని ప్రభాకర్ గారి మీద నేను ఫేస్బుక్లో ఒక వీడియో పెట్టడం జరిగిందండి. దానికి కారణం, నేను 2014 నుంచి అక్కడ వ్యవసాయం చేస్తున్నానండి. చేస్తున్నప్పుడు దాంట్లోకి అనుకోకుండా అనూహ్యంగా మొన్న మళ్ళీ నీళ్లు రావడం జరిగింది. నీళ్లు రావడం జరిగితే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు పంట పట్టా పొలాలని చెప్తున్నారు తప్ప చెరువు అని చెప్పేసి మా రైతు కూడా చెప్పలేదండి. ఆ అపోహ అనేది నాలో ఉండిపోయింది. నా పంట పోతుందన్న బాధతోటి నేను గబకన వీడియో చేశాను తప్ప ఆయన్ని దూషించాలని కాదు. నన్ను అక్కడ తప్పుదో పట్టించి నువ్వు చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతావా, ఆయన నిన్ను ఇచ్చేస్తాడా అని చెప్పేసి ఆయన బెదిరించి ఆయన మీద అపోహలు చెప్పేసరికి ఇది నిజమే ఏమన్నా అనుకుని చెప్పేసి నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోవటం పెద్ద తప్పిదంగా జరిగిపోయింది. అది అదే ఆ రోజున మనలో నీతి నిజాయితీ కంటెంట్ ఉంటే వెళ్ళి ఇది అని అన్యాయం అని చెప్తే ఎరా ఈ అన్యాయం జరిగిందంటే అని ఆయనే సాల్వ్ చేసేవాడు అండి. కృష్ణా జిల్లా ప్రెసిడెంట్ మన బండ్రెడ్డి రాము గారు చింతమనేని గారు నాకు తెలుసు అని చెప్పేసి రీసెంట్గా నిన్న నైటు ఆయన దగ్గరికి తీసుకెళ్ళాడు. నన్ను తీసుకెళ్తే ఆయన తీసుకున్న ఆప్యాయత చూపించింది కూడా నన్ను ఒక ఎలిగేషన్ చేశానన్న ఇది కూడా లేకుండా ఏ తమ్ముడు నువ్వేనా రా అని చెప్పేసి తీసుకెళ్ళి కూర్చోబెట్టుకున్నాడు. ఒక్క విషయం నువ్వు నా దగ్గరికి వస్తే నేను చెప్పేవాడిని కదా నీకు అర్థమయ్యేలాగా, దానికి నీటి సంఘం కూడా ఉంది తమ్ముడు అని చెప్పేసి సారు చక్కగా వివరంగా చెప్పారు. అదంతా కూడా అది చెరువు, దానికి నీటి సంఘం ఉందని చెప్పి చెప్పాక నాకు అర్థమైంది. ఆయన చాలా బాగా నన్ను చూసుకున్నారు. ఆయన చెప్పే వరకు కూడా నేను ఎందుకు వెళ్ళలేదా, ఇంత ముందు వెళ్తే ఇదంతా జరిగేది కాదని చెప్పేసి నాకు చాలా రిలీజ్ అయ్యి బాధపడ్డాను. అన్నగారు మావాడు సారీ చెప్తారని చెప్పేసి మా జిల్లా ప్రెసిడెంట్ గారు అంటే భలే పని, మనకు మన సారీ ఏంటంటే మనోడు తెలియక చేశాడు బాధతోటి, అంతేగాని కావాలని నా మీద చేసింది కాదు అతను, కాబట్టి నాకు సారీ గిరి ఏమొద్దు, చాలా గౌరవంగా ఆదరించి మర్యాద చేసి మరీ చేసి అప్యాయత చేశాడు. చిన్న విషయం ఈ వీడియో ద్వారా ఎందుకు చెప్తున్నానంటే వివరణ, మా జిల్లా ప్రెసిడెంట్ గారి సమక్షంలో ఇది జరిగిన తర్వాత నాకు తెలిసింది. ఆయన చెప్పిన దాన్ని బట్టి అర్థం ఏంటంటే ఆ అపోహలో నేను చేసిన తప్పే తప్ప, ఆ వీడియో చేయడం తప్ప ఎటువంటి రాజకీయ దురుద్దేశం లేదు. అదే ఆయన గ్రహించి, అదే కూడా ఆయన గ్రహించి నన్ను చాలా ఆదరంగా చూసి పెద్ద మనసుతోటి నన్ను క్షమించి చాలా ఆప్యాయంగా ఇచ్చేసేసాడండి. ఇది నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఇది మయానోళ్ళు రైతులు అక్కడ చేసిన తప్పుడు విధం వల్ల నేను ఆయన దగ్గరికి వెళ్తే అమ్మో ఏ గొడవ జరిగిపోద్దనే భయపడటం వల్ల చేసిన వీడియో తప్ప దీంట్లో ఎటువంటి ఉద్దేశం కానీ రాజకీయ ఉద్దేశం నాకు లేదు, అలాగే ఆయనకి సంబంధం లేదని చెప్పేసి రీసెంట్గా ఆయన కలిసిన తర్వాత నాకు తెలిసింది. కాబట్టి ఈ విషయానికి ఈ వీడియో ద్వారాగా ఆయన వద్దన్నా, ఆయన అలాంటి వ్యక్తి మీద నేను ఏదో నాకు తెలియక చేసిన అపోహకే నేనే అపాలజీ సారీ చెప్పుకున్నాను. అన్నగారు చింతమనేని గారు, నాకు తెలియక జరిగిన సంఘటన ఇది, దాన్ని మీరు గుర్తించి నన్ను అభిమానించినందుకు నేను మిమ్మల్ని ఎప్పుడూ నేను మర్చిపోను. ఎందుకంటే మీరేంటో నాకు రాత్రి తెలిసింది కాబట్టి మా జిల్లా ప్రెసిడెంట్ గారి సమక్షంలో ఆయన కూడా చాలా రాము ఇంత ఆప్యాయత చేశారో, ఇది నీకు తెలియక చేసావు ఆయన్ని, కాబట్టి ఇది నువ్వే సరి చేసుకో, ఏం చేసుకుంటావు అంటే దాన్ని బేస్ చేసుకుని నేను చేసే వీడియో తప్ప ఇది ఎవరో ప్రోద్బలం కానీ ఎవరో ఇబ్బంది కానీ నన్ను పెట్టలేదండి. ఇది మనస్ఫూర్తిగా నేను చెప్తున్న విషయం. ఈ తప్పుని జీవితంలో జరగకుండా చూస్తాను. అక్కడ చేసిన రైతులు అందరూ ఎందుకు రావట్లేదు నాకు ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు అది చెరువు కాకపోతే ఆ రైతులందరూ కూడా వచ్చేవాళ్ళు కదా, వాళ్ళు నన్ను మిస్యూజ్ చేసి ఇప్పుడు నాకు చేసిన తర్వాత ఆ వివరాల కాగితాలన్నీ చూసిన తర్వాత నాకు అర్థమయ్యి రియలైజ్ అయ్యి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇక నుంచి ఎవరు కూడా ఏదన్నా ఉండా ప్రాపకాండ చేయకుండా అడిగితే ఆయన సమాధానం చెప్తాడని చెప్పి ఆయన గురించి చెప్పేదంతా కూడా రాత్రి వెళ్తే నాకు అర్థమైంది ఏంటంటే ఇది ప్రాపకాండ, వెళ్ళినోడికి గౌరవించి పనిచేసి పెడుతున్నాడు, దానికి నిలువెత్తు నిదర్శనం రాత్రి నాకు జరిగిన సంఘటన. నేను కూడా మీ అభిమానిని కాబట్టి ఇది ఒక యాక్సిడెంట్గా ఫీల్ అయ్యి నేను ఈ విషయం ఈ వీడియో ద్వారా మీకు అపాలజీ తెలియజేసుకుంటున్నాను గారు. నీతి నిజాయితీ ఉన్న ఏ క్యాండిడేట్ అయినా సరే వెళ్ళి చింతమనేని గారు నాకు ఈ అన్యాయం జరిగిందంటే చిన్నపిల్లోడు వెళ్ళినా సరే రెస్పాండ్ అయ్యే మనస్తత్వం నాకు కనపడింది ఆయనలో. ఆయన మాట దుర్సే కానీ మనసు మంచిదని చెప్పేసి రాత్రి, ఎందుకంటే నేను తెలియక పెట్టిన వీడియో కూడా నువ్వు తెలియక పెట్టేవారని నన్నే అన్నాడు ఆయన. నువ్వు తెలియక చేసిన పని అది, నువ్వు నన్ను అడిగితే సరిపోయేదన్న కాడ నాకు అర్థమైంది కాబట్టి నేను ఈ మాట చెప్పగలుగుతున్నాను, అంత తప్ప వేరే ఏం కాదు. మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే కంపల్సరీగా ఆయన సహకారం ఉంటుందని నాకు తెలిసింది కాబట్టి ఇక నుంచి నాకు కానీ ఎవరైనా సరే వెళ్ళండి, డైరెక్ట్గా వెళ్ళండి, మీ నిజాయితీ ఉంటే వెళ్ళి ఆయన అడగండి, ఎమ్మెల్యే గారు మాకు ఈ పని కావాలని చేసి పెట్టకపోతే అడగండి, అంతేగాని అపోహలు సృష్టించకండి. నాకు తెలియక నేను అపోహల వల్ల నేను సృష్టించాను కాబట్టి దానికి నేను అపాలజీ చెప్పుకున్నా. దయచేసి ఎవరైనా సరే ఇదే విధంగా రియలైజ్ అయ్యి చెడుని చెప్పండి కానీ మంచిని తుంచి చెప్పకండి. మీ ఏదో ప్రాపకాండ కోసం అందరికీ ఇలా చెప్పి నాలాంటి వాడిని డైవర్ట్ చేయకండి. కాబట్టి జరిగిన తప్పుదాన్ని నేను తెలుసుకున్నాను కాబట్టి నేను చింతమనేని గారికి ఈ వీడియో చేసి నేను చెప్పగలుగుతున్నాను. ఇది నేను చెప్తున్నాను, రియల్గా చెప్తున్నాను, నేను మనస్ఫూర్తిగా చిరునవ్వుతో చెబుతున్నాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఆయనతో మాట్లాడాక. అప్పటి వరకు నాకు తెలియలేదు కాబట్టి ఇది గమనించండి. మా జిల్లా ప్రెసిడెంట్ గారి సమక్షంలో జరిగింది ఇదంతా కూడా. ఇప్పుడు ఆయన అభిమానిగా మారి నేను ఇదంతా చేశాను తప్ప, ఈ వీడియో చేస్తున్నా తప్ప నాకు వేరే ఏ ఒకటే కాదు. కావాలంటే ఎక్కడికి వచ్చాను నేను చెప్పగలను, నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను. ఇక నుంచి నా అన్న తమ్ముడు అని చెప్పి నన్ను ఆదరించాడు చూడండి, అది నేను మర్చిపోలేను. ఆయన చాలా పెద్ద మనసుతో నన్ను ఆదరించాడు కాబట్టి అందుకు చిరునవ్వుతో చెబుతున్నాను ఈ విషయాన్ని, నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను. చింతమనేని గారు ఆయనకి నాకు మధ్య జరిగిన వారు అపోహ వల్ల జరిగిందే తప్ప ఎటువంటి కారణం లేదని చెప్పేసి రాజకీయ కోణం లేదని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.